హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గుణా ఛానల్ కుర్రాడు. ఈరోజు నేను మీ అందరికీ చాలా పెద్ద thanks చెప్పాలి. ఎందుకంటే ఈ సాకుర్రు శ్రీను గురువు గారి కోల సంబరం మన ఛానల్లో ఇదే తొలిసారి పరిచయం చేసాం. పరిచయం చేస్తున్నాను కానీ నాకు ఒక పెద్ద భయం వేసిందండి. ఎందుకంటే వాళ్ళందరూ చాలా సరదా పడి మన చేత షూటింగ్ చేయించుకున్నారు. వీళ్ళేమో యూట్యూబ్ కొత్త, జనాలకు కొత్త, చూస్తారా చూడరా, నేనేం మాట ఇచ్చేసాను అని ఒక భయం వేసింది. కానీ ఆ భయాలన్నీ పటాపంచలు చేసుకుంటూ వాళ్ళ వీడియోస్ టాప్ రేంజ్లో నిలబడ్డాయి. దానికి మీ అందరికీ thanks. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది గురువులు ఫోన్ చేసి సాకుర్రు శ్రీను గురువు గారిని ఏ రేంజ్లో చూపించారో మమ్మల్ని కూడా అదే రేంజ్లో చూపించాలని అడుగుతున్నారు. దానికి దానికి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. చాలా thanks అండి అందరికీ. వీళ్ళ వీడియోస్ యూట్యూబ్లోనే కాదు, ఇన్స్టాగ్రామ్లో అయితే మిలియన్స్లో కూడా వెళ్ళిపోయినాయి. చూడండి ప్రతి ఒక్కరు. వీడియో అయితే పూర్తిగా చూసి లైక్ కొట్టండి. Thank you. ఉంటాను, మీ గుణా ఛానల్ కుర్రోడు.
కనిపించిన శ్రీనివాసుడికి అయ్యో ప్రేమించిన పద్మాదే కనిపించలేదని శ్రీనివాసుని ముఖం చిన్నపోయిందని తల్లిగారు అంటుంది. అరే నాన్న, ఎవరా బాబు అంత నేర్చుకున్నావు? రోజు గద్దె మీద ఆడుకునేవాడు, ఇవాళ గద్దె మూలలో కూర్చున్నావే. అమ్మా ఏం చెప్పమంటావు, నేను కారణ జన్ముణ్ణి, ఈ అవతారం మారిపోతుంది, మళ్ళీ అవతారం పడుతుంది, అవతారంలో నేను జన్మిస్తున్నాను అనబోయినప్పటికీ అవునా నాన్న, నీ పెళ్లి మాట మర్చిపోలేదురా, ఎవరన్నా నీకు తెలిసిన వారు ఉన్నారా? అమ్మా నాకు తెలిసిన అమ్మాయో ఒక్కరితో ఉందా, ఆకాశ మహారాజు కూతురా పప్ప. పద్మాదేవిని ప్రేమించానమ్మా, నేను పెళ్ళాడతానమ్మా. అయ్యి బాబు ఏమిటి ఆకాశరాజు గారి కూతురు నువ్వు ప్రేమించడం ఏంట్రా? మనమ చూస్తే ఏడు ఆకలి కూడా చేసుకుని ఏడు కూడా వాడిని కొలుసుకుంటున్నావు నాన్న. ఆకాశరాజు అంటే మేడ మిద్దుల్లో అంతస్తుల్లో తొలుతూగుతున్నాడు. ఏడు అంతస్తుల ఉద్యానంలో ఉన్న మహారాజు గారి కూతుర్రా పద్మాదేవి అంటే మన ఏడాదిల కృషిలోకి వచ్చి పెళ్లి చేస్తారా? అమ్మా వారి డబ్బు ఎంత చేసేనే ధనం ఎంత చేసా, ఒక రోజు నా ఉండిలో ధనము కాదమ్మా. అమ్మా ఆకాశరాజు డబ్బు ఉందంటున్నావా? ఆకాశరాజు కనిపించే డబ్బు మనకెంతో ఉన్నది కాపాని డబ్బు. ఒక రోజు నా ఉండిలో పడే ధనము కాదు ఆకాశరాజు రాజు అంతా కలిసి అన్నాడు. ఇంకా నాకు అర్థం కాలేదురా, ఏంటి ఒక రోజు నీ ఉండిలో పడే డబ్బు కాదా ఆకాశరాజు ఉన్న ఆస్తి? ఎలగరా తండ్రి. అమ్మా నేను ఎవరనుకున్నావు? ఇప్పుడే శ్రీనివాసుని మళ్ళీ కలియుగములో వడ్డీ కాసేవాణ్ణి నేను ఏడు కొండల పైన వెలిసి పుడతానమ్మా.
నేను ఇప్పుడే శ్రీనివాసుని అమ్మా, మళ్ళీ కలియుగంలో వడ్డీ కాసిన వాడిని ఈ శ్రీనివాస అవతారం సాధించి మళ్ళీ కలియుగంలో వడ్డీ ఇంట్లో వడ్డీ కాసిలోని ఏడో వాడిని ఎక్కడ పైన ఏడు కొండల పైన ఎలిచి పుడతానమ్మా. ఏడు కొండల పైన ఎలిచి పుడితే ఈ కలియుగంలో మానవ జనులు ఆపద వచ్చినప్పుడు అలా ఒక మొక్కు మొక్కుతారు. నాయనా ఆపద మొక్కులు వాడా, తీగ మెరుపులు వాడా, తిరుపతి దగ్గర రమణ, నీ ఆపద వచ్చింది గొట్టెక్కించెయ్యా, నీ ఏడు కొండలకు వచ్చి నీ ఉండిలో మొక్కులు ముడుపులు చెల్లించామంటారు. అంటారు గాని మానవ జనులు మొక్కుతారే గాని తీర్చలేరమ్మా. నా ఏడు కొండలకి వస్తాను అని మానవ జనులు మొక్కుతారు గాని అన్న టయానికి మొక్కు తీర్చలేక మహానుభావ ఈ ఏడాదికి రాలేము, మళ్ళీ ఏడాదికి వస్తాంలే, వడ్డీ కొట్టి వేసి చెల్లింతాలే నీ ఉండిలో అంటారు. అమ్మా అప్పుడు ఈ కలియుగంలో మొక్కులు మొక్కులు ముక్కులో ముద్దులో జేబుండా ఉన్న శిఖరం ఉన్నాయి తీసి నా దిగువ తిరుపతిలో ఉండీల్లో చెల్లింతే ఉండీలు నిండానే నిండిపోతాదే. నా నిలువెత్తునా తనమేలమ్మా. నా నాయనే నువ్వు వడ్డీ కాసులు కదా తండ్రి. అరే నాన్న వడ్డీ కాసులు అవుతే లోటు లోటు లేదు డబ్బుకి. అప్పుడు మరి ఇప్పుడు శ్రీనివాసులు కదా, శ్రీనివాస అవతారంలో పెళ్లి చేయాలి, అవతారం సాధించాలి, వడ్డీ కాసుడు అవ్వాలి. మరి ఇప్పుడు డబ్బులు ఎక్కడ వస్తుందిరా అమ్మా? నేను ఇప్పుడు ఎవరిని? శ్రీనివాసుని. శ్రీనివాసుడు అంటే కుబేరుడి దగ్గర డబ్బు తెచ్చుకుని పెళ్లి కొడుకు అవుతాడమ్మా. శ్రీనివాసుడు ఆది కాలం నాడు ఇచ్చిన వర ప్రకారంగా కుబేరుడి దగ్గర అప్పు తెచ్చుకుని నేను పెళ్లి కొడుకుని అవ్వాలన్నాడు. అలా కుబేరుడి దగ్గర అప్పు పంపించాడు. పోయిందో కుబేరుడినే సావుకారు కొలితే ఆలస్యవద్దని బంగారు కొంచెంతో కృష్ణుడు ధనము వగలమ్మాదేవికి అప్పాజేపారు. బంగారు కొంచెంతో కృష్ణుడు ధనం వగలాదేవికి కానీ వగలాదేవి తిరిగి వస్తుంది శ్రీనివాసుని కళ్యాణం చేయడానికి బాగానే ఉంది. శ్రీనివాసుడు ఎలాగైనా చూసావా పద్మాదేవి చూడాలనుకుంటున్నాడు. ఎలా చూస్తాడు? పద్మాదేవి ఎక్కడుంది? ఏడంతస్తుల ఉద్యానవనంలో ఉంది. ఉద్యానవనంలో ఉన్న పద్మాదేవి చూడాలంటే ఆడవారే తప్ప మగవారు అంటారు లేదు. కానీ మరి శ్రీనివాసుడు మహాపురుషుడు, నేను అవతార పురుషుని కదా, ఏ అవతారమైనా ఎత్తగలను, నా పద్మాదేవిని చూసుకోవాలి అనుకుని పదకొండు అవతారం విడిచిపెట్టి పన్నెండు అవతారం అలా ఎరకసారి అవతారం ఎత్తేడి పోయిందో.
ఎనిమిది ఇందాక ఎనిమిది అయిపోయింది. ఏ వద్దా?
డబ్బు ఎక్కడ దారేస్తారు నిమ్మ చెట్ల కాడ ఏ నీరు సన్నీళ్ళు నూలు సున్నం పిండి చీకాయ మాకాయ జాకాయ జాపత్రి అలా ఎరుకలు చేయడం వస్తా పోయింది పోయిందో.
ఎనిమిది నిమిషాలు తీసి అదే ఎలక సీట్ వచ్చినట్టేనా? పది నిమిషాలు.
ఎరుకలకి ఏం కావాలి? ఎరుకల బుట్ట కావాలి. ఊరవతల ఉన్నది గోదావరి బిడ్డ.
ముస్తాబైంది. ఎరుకల పట్టు సగబెట్టుకుని నిలువుటి అద్దం కాడకు వచ్చి నిలువుటి అద్దం కాడకు వచ్చి నీడ చూసుకుందట. ఇంకేం కావాలి? ఎరికలేసాలి గౌరవత్వం పట్టుకొస్తుంది. గౌరవత్వం చేత పట్టుకుంటే పంచభూతాలు సైతం తోడవుతాయంట. ఈ గౌరవత్వం చేత పట్టుకుని రాసి వాళ్ళకి వస్తుందట. కొండవారి కోడలంటూరే ఎరికల పిల్ల, వారు తెల్లు అందరూ ఎరికల పిల్ల, ఆ పెంచువారు తెల్లు అందరూ ఎరికల పిల్ల, తోడుగారు పిల్లలు అందరూ ఎరికల పిల్ల, ఆ ఎరికల కని అంటామా ఎరికల పిల్ల, చూడుకోవాలంటామా ఎరికల పిల్ల, ఎరికల పిల్ల, ఆ తోడుకోవాలంటామా ఎరికల పిల్ల, ఎరికల సామా ఎరికల పిల్ల. దేవుడు జిల్లేడు పాలమ్మ కళ్ళుకే పట్టాడు. పంటే పాలు కళ్ళుకే చల్లగా ఉన్నాయి, కాసేపుడికి బొంతగా పల్లగా బొంతగా.